Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో చిట్టి చిట్టి చల్ల పునుగుల రెసిపీని చూపించబోతున్నాను. సాయంకాలం సరదాగా రుచిగా తినే చల్ల పునుగులు. వీటిని స్నాక్స్ లాగే కాదు, బ్రేక్ఫాస్ట్లో కూడా తీసుకోవచ్చు. మెయిన్గా ఈ చిట్టి చల్ల పునుగులు రోడ్ సైడ్ ఎక్కువగా చూస్తుంటాము. అంతే టేస్టీగా ఈజీగా చేసే సింపుల్ ప్రాసెస్ని టిప్స్తో సహా చూపించబోతున్నాను. మీరు కూడా ఓసారి ఇలా ట్రై చేయండి. బయట నుండి క్రిస్పీగా, లోపల మెత్తగా, ఎన్ని తిన్నా కానీ తినాలనిపించేలా చాలా బాగుంటాయి. అలాగే ఈ చల్ల పునుగుల్లోకి మంచి కాంబినేషన్గా అల్లం చట్నీ కూడా చూపించబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ రెసిపీ చేసే ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు మజ్జిగని తీసుకోండి. మీ దగ్గర మజ్జిగ ప్లేస్లో పెరుగు ఉంటే ముప్పావు కప్పు పెరుగును తీసుకొని ఒక పావు కప్పు వాటర్ని తీసుకొని బాగా మిక్స్ చేయండి. అలా అలా చేస్తే మజ్జిగలా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పుని, అలాగే సన్నగా తరిగిన రెండు పచ్చిమిరపకాయ ముక్కల్ని, అలాగే ఒక టీ స్పూన్ వరకు సన్నగా తరిగిన అల్లం ముక్కల్ని, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని ఇలా మ్యాష్ చేస్తూ వేయండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీర ఆకుని కొత్తిమీర ఆకుని తీసుకొని మిక్స్ చేసుకుందాం. ఇందులోనే అర టీ స్పూన్ జీలకర్రను, అలాగే పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాను తీసుకుందాం. ఇక్కడ నేను బేకింగ్ సోడాను చాలా అంటే చాలా తక్కువగా యూజ్ చేస్తున్నాను. ఇలా తీసుకున్న వీటిని ఓసారి మిక్స్ చేసుకుందాం. ఇలా ముందుగా మిక్స్ చేయడం వల్ల మజ్జిగలో చక్కగా కలిసిపోతాయి. ఆ తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకుందాం. ఇంట్లోనే చేస్తున్నాం కదా, హెల్తీగా చేయాలనుకుంటే మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండిని అయినా తీసుకోవచ్చు. అలాగే మనం చేస్తున్న చల్ల పునుగులు క్రిస్పీగా రావడానికి పావు కప్పు బియ్యం పిండిని తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి పొడి బియ్యం పిండి. ఇప్పుడు మనం చేతితోనే మిక్స్ చేసుకుందాం. ఇలా చేతితో మిక్స్ చేయడం వల్ల పిండి అనేది మజ్జిగలో బాగా కలిసిపోతుంది. ఇలా బాగా కొడుతూ మిక్స్ చేయండి. ఇలా ఒకటి రెండు నిమిషాలు బాగా మిక్స్ చేయడం వలన పిండి అనేది బాగా కలిసిపోయి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇలా బాగా కలిపి ఒక అరగంట పక్కన పెడదాం. ఈలోగా చల్ల పునుగుల్లోకి టేస్టీగా అల్లం చట్నీ ప్రిపేర్ చేయడానికి ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకొని, ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పుని, అలాగే ఒక టీ స్పూన్ మినపప్పుని తీసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం.
ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి ఒకటి రెండు టేబుల్ స్పూన్ల అల్లం ముక్కల్ని తీసుకుందాం. మీకు అనేది అల్లం ఘాటు అనేది ఎక్కువగా తెలియాలంటే మీ టేస్ట్కి అనుగుణంగా కొంచెం పెంచుకొని అయినా తీసుకోవచ్చు. అలాగే కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని, టేస్ట్కి సరిపడా ఐదారు ఎండుమిరపకాయల్ని తీసుకొని ఫ్రై చేసుకుందాం. ఇందులోనే ఒక టమాటా ముక్కల్ని, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వేరుశనగ గుడ్లని, నాలుగైదు పొట్టు తీసిన వెల్లుల్లిపాయల్ని, అర టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పును వేసి బాగా కలపండి. మీకు ఈ చట్నీ అనేది పుల్ల పుల్లగా రావాలంటే ఈ ప్లేస్లోనే కొంచెం చింతపండుని తీసుకోవచ్చు. ఇలా ఒకసారి బాగా కలిపాక ఇందులోకి ఒక పావు కప్పు వాటర్ని తీసుకొని ఉడికించుకుందాం. ఒకసారి కలిపాక మూత పెట్టి నాలుగైదు నిమిషాలు ఉడికించండి. నాలుగైదు నిమిషాల తరువాత మనకి ఈ చట్నీ కోసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇవి కాస్త చల్లారాక మిక్సీ జార్లోకి వీటిని తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చట్నీ అనేది గ్రైండ్ చేసేటప్పుడు మెత్తగా గ్రైండ్ అవ్వకపోయినా కొంచెం వాటర్ని వేసి గ్రైండ్ చేయండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేశాక ఈ చట్నీలోకి పోపు కోసం ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే అందులోనే కొంచెం మినపప్పుని వేసుకొని ఫ్రై చేసుకుందాం. కొంచెం ఫ్రై చేశాక అందులోనే మీకు కారంకి సరిపడా పచ్చిమిర్చి తీసుకోండి. బాగా ఫ్రై అయ్యాక ముందుగా మనం చేసి పెట్టుకున్న పచ్చడిని ఇందులోకి తీసుకుందాం. ఇలా అల్లం చట్నీ తీసుకున్నాక ఓసారి కలుపుకుందాం. అంతే, టేస్టీ అల్లం చట్నీ రెడీ అయిపోయినట్లే. అల్లం చట్నీ ప్రిపేర్ చేశాక ముందుగా మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకుందాం. ఇలా కాసేపు పక్కన పెట్టడం వలన పిండి నాని కరెక్ట్గా సెట్ అవుతుంది. ఈ పిండిని మీరు కావాలంటే పది నిమిషాలైనా నానబెట్టచ్చు, లేదు అంటే ఒక అరగంట గంట అయినా నానబెట్టి చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇలా కలిపిన పిండిని ఒక అరగంట నానబెట్టాను. ఈ పిండిలోకి ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ కలపడానికి ఒక రెండు స్పూన్ల వేడి ఆయిల్ని తీసుకుంటున్నాను. ఇలా ఆయిల్ తీసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేయడం వలన ఈ చల్ల పునుగులు అనేవి బయట నుంచి క్రిస్పీగా, లోపల నుంచి మెత్తగా చాలా బాగుంటాయి. అంటే ఈ పిండిలో బేకింగ్ సోడాను చాలా తక్కువగా యూజ్ చేసాం కాబట్టి ఇలా కొంచెం వేడి వేడి ఆయిల్ వేయడం వలన పునుగులను పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికి ఇలా పిండిని ప్రిపేర్ చేశాక మనకు కావాల్సినట్టుగా ఆయిల్ వేడైందో లేదో తెలియడానికి ఒక చిన్న పిండి ముద్దని తీసుకొని వేస్తున్నాను. ఇలా వేయడం వలన చూడండి, పిండి మనం వేయగానే ఇలా పైకి రావాలి. మనకి కావలసిన హీట్లో ఆయిల్ రెడీ అయిపోయినట్లు. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని తీస్తూ పునుగుల్లా ప్రిపేర్ చేసుకుందాం. మరో విషయం ఏంటంటే మనం ఇక్కడ చిట్టి చిట్టి పునుగులను చేస్తున్నాం కదా, కొంచెం కొంచెం మాత్రమే వేయండి. ఇవి ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు డబల్ అవుతుంది. చాలా తక్కువ పిండిని ఇలా డ్రాప్ చేయండి. పునుగులు రౌండ్గా రావాలంటే చేతిని మరీ పైకి పెట్టకుండా కిందకి పెట్టి వేయండి. ఇలా దగ్గర పెట్టి డ్రాప్ చేస్తే పునుగులు అనేవి రౌండ్గా వస్తాయి. పునుగులను హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. ఇలా టర్న్ చేస్తూ బాగా ఫ్రై చేయండి. ఇవి ఇలా బాగా ఫ్రై అయి మంచి కలర్లో వచ్చాక ఆయిల్ నుంచి సెపరేట్ చేయడమే. ఇలాగే మిగతా పిండిని కూడా చిటి చిటి పునుగుల్లా చేసుకొని ఫ్రై చేసుకోండి. చాలా ఈజీగా రోడ్ సైడ్ దొరికే చల్ల పునుగుల్ని ప్రిపేర్ చేయాలంటే ఈ వీడియోలో చెప్పిన టిప్స్తో ఓసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతాయి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.